అది మద్యందని ఎట్లా ప్రూవ్ చేస్తారనేదే ఇక్కడ లెక్క.
డిస్టిలరీ నుంచి అనేది కదా వీళ్ళనేది.
నేను అనేది అదే, అదాని డిస్టిలరీ ఒక కంపెనీనే, పెద్దిరెడ్డి వాళ్ళది ఒక కంపెనీనే.
అదాన్ డిస్టిలరీ నుంచి వీళ్ళ కంపెనీ. హ్మ్. హ్మ్.
వ్యాపార సంస్థలు ఒకరికొకళ్ళు లావాదేవీలు ఉంటాయి, స్నేహపూర్వక లావాదేవీలు ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ అది వెనక్కి పంపించేశారని అప్పట్లో మిథున్ రెడ్డి చెప్పాడు.
హ్మ్.
వాళ్ళ నుంచి సమ్ క్రెడిట్గా వచ్చినాయి, మళ్ళీ వెనక్కి పంపించేశామని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది నిజమో కాదు మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళినాయి ఎంత అమౌంట్, ఎన్ని కోట్లు,
హ్మ్. ఎన్ని కోట్లు? కోటా? కోట్లా? హ్మ్.
అది ఏ 100 కోట్లు ఉందనుకోండి ఖచ్చితంగా కేసే, అసలు ఇప్పటిదాకా ఆగరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ 5 కోట్లు ఉందనుకోండి నిలబడదు.
హ్మ్. హ్మ్.
ఏ 5 కోట్లు 4 కోట్లు ఉందనుకోండి నిలబడదు.
అవును. హ్మ్.
అవును, మా వ్యాపారంలో భాగంగా మేము ఇచ్చామంటారు, అవతలైపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదేంటనేది తేలాలి.
అంటే అది మిథున్ రెడ్డి వరకు ఉంటుందా? ఒకవేళ ఆ ట్రాన్సాక్షన్ నిజమైతే ఆల్రెడీ మిథున్ రెడ్డి రిమాండ్లో ఉన్నారు. ఆయన మీద ఇంకా జైలు శిక్ష విధించడానికి దానికి అవుతుందా? అది jaganకి లింక్ ఎలా అవుతుంది?
jagan దగ్గరికి తీసుకురావడానికి ఎలా అనేది ప్రయత్నిస్తున్నారు, నానా విధాలుగా ప్రయత్నిస్తున్నారు.
హ్మ్.
మిథున్ రెడ్డి కోసం కాదు అది.
హ్మ్.
బేసిక్గా ఇప్పుడంటే మిథున్ రెడ్డి నిన్న పెద్దిరెడ్డి అన్నీ మాట్లాడాడు కాబట్టి ఆయన అమ్ముకున్నారు, వాళ్ళకి సంబంధం లేకపోవడం ఏంటి వాళ్ళకు ఉందన్నటువంటిది, అందుకోసం ఆ మాట మాట్లాడాడు.
హ్మ్. హ్మ్. లేదంటే పెద్దిరెడ్డిని కూడా ఏమన్నా ఇరికిస్తారు ఇందులో, ఆయన కూడా ఏమన్నా అరెస్ట్.
ఏముంది అది పిఎల్ఆర్ ఈయనే చూస్తున్నాడు మిథున్ రెడ్డి,
అంటే ఫ్యామిలీ ప్రాజెక్ట్ అనేది అంటున్నారు కదా, ఏదో
దాంట్లో ఎవరు నడుపుతున్నారు అన్నటువంటిది అంతవరకే వస్తుంది అనమాట.
సీరియస్గా ఉంది అనడానికి లోకేష్ గారు రంగంలో దిగడమా, నిన్న మాట్లాడడమా? ఇది jagan అరెస్ట్ అవుతారు ఇంక రేపు ఎల్లుండు.
లేదు, వాస్తవంగా ఏంటంటే సింగపూర్ నిన్న పొద్దున సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ అయింది. చంద్రబాబు గారు సింగపూర్ నుంచి వచ్చాక ఆయన పవర్ పాయింట్